ముఖ్యంగా రషీద్ మాట్లాడిన మాటల్లో కానీ, జాన్బాయి మాట్లాడిన మాటల్లో కానీ, చైతన్య మహిళా మండలి మాటల్లో కానీ, మన యాదగిరన్న, ఆ యాదగిరన్న మాట్లాడిన మాటల్లో కానీ, మన కళాకారుడు షేక్ సావలి, ట్రేడ్ యూనియన్ నాయకుడు, వీళ్ళందరూ కూడా చాలా ఉద్యమాలు చేసి, త్యాగాలు చేసి, వందల మందిని కాదు, వేల మందిని కాదు, లక్షల మందిని రోడ్ల మీద నడిపించేటువంటి ఒక ఉద్యమకారులు. అయితే మేమందరం కూడా ఈ ఉద్యమాలలో నడిచి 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 అలసి సొలిసినటువంటి వాళ్ళమే. అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో ఖచ్చితంగా కొన్ని డిమాండ్ అన్ని కాకపోయినా కానీ, ఏదో ఉద్యమకారులు అంటే ఏదో బిచ్చగాలు కాదు, మనం అడుగుతున్నామంటే ఏదో బిచ్చం కాదు. మనం పోరాట రూపకంగానే మాత్రమే, పోరాటాల ద్వారానే అన్నీ కాకపోయినా కొన్ని సమస్యలనైనా ఈ ప్రభుత్వం ముందు పెట్టి పరిష్కారం చేసుకోవాలన్నటువంటి ఒక ఆలోచన. ముఖ్యంగా కళాకారుల సమస్యలు ఉన్నాయి. ఇప్పటిదాకా మన మిత్రుడు చెప్పినట్టుగా ఇక్కడ వికలాంగుల సమస్యలు ఉన్నాయి, మహిళా సమస్యలు ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా పోరాడితేనే పోయేదేం లేదు, బానిస సంకెళ్ళు తప్ప అన్నట్టు మనం పోరాడితేనే ఇవన్నీ కూడా కొన్ని కాకపోతే కొన్ని అయినా సమస్యలు పరిష్కారం అయితే తప్ప అన్నీ మాత్రం కావు. కాబట్టి వాస్తవంగా 69వ సంవత్సరంలో ఉద్యమం కానీ, 2001వ ఉద్యమం కానీ, దీనికి మధ్యన చాలా ఉద్యమాలు వచ్చినాయి. ఇప్పటిదాకా చెప్పినట్టుగా పెళ్లి లలితక్క ఉద్యమం కావచ్చు, అట్లనే మారోజు వీరన్న ఉద్యమం కావచ్చు, వీళ్ళందరూ కూడా మహానుభావులు తమ విలువైన ప్రాణాలని ప్రజల కోసం అర్పించారు, ఈ భూమి కోసం అర్పించారు, ఈ భూమి కోసం రక్తతర్పణ చేసినారు. వాళ్ళే మనకు స్ఫూర్తి. వాళ్ళ అడుగుజాడల్లో అంత కాకపోయినా కానీ కొంతనన్న తప్పటడుగులు వేయడానికి ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఏంటంటే వాళ్ళు చెప్పినటువంటి ఒక విలువైన సూచనలు ఖచ్చితంగా మనము పాటించడానికి ఖచ్చితంగా ప్రయత్నం చేద్దాము. ఇదంతా ఏదో ఒక ఉద్యమం అంటే ఒక్కరితో ఇద్దరితో అయ్యేది కాదు. మీరు కలవాలి, మేము కలవాలి, కళాకారులు కలవాలి, కార్మికులు కలవాలి, కర్షకులు కలవాలి, విద్యార్థులు కలవాలి, మేధావులు కలవాలి, మహిళలు కలవాలి, యువజన సంఘాలు కలవాలి. సమస్త ప్రజలు కలిస్తేనే ఒక మహాప్రవాహంలా మనం ముందుకు పోవడానికి అవకాశం ఉంటుందని విజ్ఞప్తి చేస్తూ, మీ అన్నీ కూడా చెప్పేటువంటి అన్నీ కూడా పరిశీలనలోకి తీసుకుంటామని విజ్ఞప్తి చేస్తూ ముగిస్తాము. ఇప్పుడు చివరిగా ప్రసాద్ అన్న మాట్లాడతారు.
అయితే అంటే ఇక్కడ జేఏసీ నాయకులకు ఉన్నటువంటి నిబద్ధత, నిరంతర ఒక కొనసాగింపు ప్రక్రియ అనేటువంటి విషయానికి మనం వచ్చినట్లయితే దాదాపు యాదగిరి అన్న తన బాల్యం నుండి చదువుకునే సమయం నుండి ఇప్పటి వరకు కూడా ప్రజలలో ఉండి ప్రజా ఉద్యమాలకు ప్రాణం పోసినటువంటి, అట్లా తెలంగాణ మలిదశ ఉద్యమం నుంచి కేసీఆర్ అంటాడు కదా 16 మందితోని, అట్లా 16 మందిలో అన్న కూడా చాలా ముఖ్యమైనటువంటి వ్యక్తి. అయితే కానీ కేసీఆర్ ఎవరైతే తెలంగాణ వ్యతిరేకులు ఉన్నారో వాళ్ళకు ప్రాధాన్యత ఇచ్చి ఉద్యమకారులకు మోసం చేసినటువంటి పరిస్థితి దాంట్లో అన్న కూడా. కనీసం సరే మాకైతే మోసం చేసిండ్రు, కనీసం ఈ తెలంగాణలో ఒక ప్రజాస్వామ్య ఏదైతే తెలంగాణ నీళ్లు నిధులు నియామకాలు ఒక ప్రజాస్వామిక ఆలోచనతో ఏదైతే ఉద్యమం సాగిందో ఆ డిమాండ్స్ను కనీసం పోయి ఆ వాటిని అమలు చేయమని చెప్పేసి వాటిని అటువైపుగా ప్రభుత్వ పాలన కొనసాగాలని చెప్పేసి కలవడానికి ప్రయత్నం చేసిన కలిసి అపాయింట్మెంట్ ఇవ్వకుండా మనకు తెలుసు ఎట్లా ఫామ్ హౌస్లో ఉండి పరిపాలన కొనసాగించిందని. అట్లా నిజంగా ఉద్యమకారులను దగ్గరకు తీస్తే ఈ ప్రజల ఆకాంక్షలకు మేర ఇక్కడ పరిపాలన కొనసాగించాల్సి వస్తుందని చెప్పేసి అన్నలాంటి వాళ్ళను పక్కన పెట్టినటువంటి పరిస్థితి ఉంది. అయినప్పటికీ కూడా చివరి వరకు కూడా కేసీఆర్తో ఆ ప్రభుత్వంతో ఉద్యమకారుల గురించి ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పరిపాలన కొనసాగాలని అనేక సందర్భాల్లో కేసీఆర్తో కలిసి మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. కానీ అవేవి కూడా నెరవేర్చడానికి సిద్ధంగా లేనటువంటిది ఒక నిర్ధారణ వచ్చిన తర్వాత కేసీఆర్ మళ్ళీ అధికారంలోకి వస్తే తిరిగి ఇక్కడ ఇంకా ఈ దొరల పాలనకు అంత అదుపు ఉండదు అనేటువంటి ఆలోచనతో కనీసం కాంగ్రెస్ అయినా ఈ ఉద్యమకారుల ఎజెండాను తీసుకొని ముందుకు పోయినట్లయితే ముందుకు పోతుందేమో అని చెప్పేసి ఆలోచనతో వాళ్ళతో డిస్కస్ చేసి ఈ డిస్కస్ చేయంగా వాళ్ళు ఒప్పుకొని 300 దాదాపు 500 గజాల స్థలం కావాలని చెప్పేసి ఉద్యమకారులకు అమర కుటుంబాలకు కావాలని చెప్పేసి వాళ్ళు అన్న వాళ్ళు డిమాండ్ చేస్తే వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టించడంలో దాదాపు ఒక 3-4 సంవత్సరాల నుంచి కృషి చేయంగా అది నెరవేర్చగలిగింది. ఇది ఎలక్షన్స్ టైంలో మేనిఫెస్టోలో పెట్టించడం. అదేవిధంగా గౌరవ వేతనం ఇస్తామని చెప్పేసి ఉద్యమకారులకు అమర కుటుంబాలకు ఇస్తామని చెప్పేసి మౌఖికంగా సోనియా గాంధీతో ప్రకటించడంలో కూడా అన్న వాళ్ళ కృషి ఉండదు. అయితే నిజంగా వీళ్ళు కాంగ్రెస్ ఎట్లాగో కొంత మేనిఫెస్టోలో పెట్టి మనకు ఒక సానుకూలమైనటువంటి పరిస్థితి అయినప్పటికీ కానీ ఇక్కడ వాళ్ళు చిక్కిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. ఈ చిక్కిపోయినటువంటి పరిస్థితిని మనం ఖచ్చితంగా సాధించే వైపుగా ఒక ఉద్యమ స్వరూపాన్ని సంతరించుకుంటేనే ప్రభుత్వాలు చేస్తాయి. కాబట్టి ఆ వైపుగా ఒక మనం నిరంతరం ఒక అందరినీ కూడగట్టుకొని వీటిని సాధించుకున్నట్లయితే తిరిగి ఒక ప్రజాస్వామిక, మీరు తెలంగాణ కోసం కొట్లాడారు, మీరు ఏం సాధించారు అనేటువంటి స్థితి నుండి మీ జీవితాలే బుగ్గిపాలైనాయి, మీకే బతుకు తెరువు లేదు అనేటువంటి స్థితి నుంచి ప్రజలకు భవిష్యత్తులో ఒక